Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనము ఈ యొక్క వీడియోలో ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి ఈవెంట్స్ రెండు వేల పదహారులో, అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది అంటే ఈ యొక్క ఈవెంట్స్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మార్చ్ ఫిబ్రవరిలో జరిగాయి. ఈ యొక్క రెండు నోటిఫికేషన్ సంబంధించి ఈవెంట్స్ ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జరిగాయి, మీ జిల్లాలో ఎన్ని రోజులు జరిగాయి, ఓకేనా? అది ఆ యొక్క అంశంపై క్లియర్గా చూద్దాం. అదేవిధంగా ఈ యొక్క ఈవెంట్స్ ఈ యొక్క events twenty twenty four ending డిసెంబర్లో స్టార్ట్ అవుతాయని ఆల్రెడీ మనకు ప్రెస్ నోట్ తెలిసిన విషయమే. మరి స్టార్ట్ అవుతాయా లేకపోతే ట్వంటీ ఫైవ్లో స్టార్ట్ అవుతాయా అంటే ట్వంటీ ఫైవ్ జనవరి తర్వాత కొంతమంది అభ్యర్థులు యొక్క సమాచారం అనేది వైరల్ అవుతున్న విషయం ఏంటంటే ఇప్పట్లో జరగవలే, సంక్రాంతి ఫెస్టివల్ తర్వాత జరిగేదని మరికొంత ఆ యొక్క డౌట్తో కూడా అభ్యర్థులు చాలామంది ఉన్నారు. కాబట్టి అన్ని విషయాలపై మనం ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. చాలామంది అభ్యర్థులు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి నేను మీకోసమే తప్ప ఇలా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. దయచేసి అర్థం చేసుకుని సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూసిన తర్వాత నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూసినట్లయితే మెయిన్గా రెండు వేల ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు వేల పదహారులో ఈ యొక్క ఈవెంట్స్ అనేవి టోటల్గా మనకు పదమూడు జిల్లాలో జరిగినాయి, ఓకేనా? మరి దీనికి సంబంధించి మనం చూసినట్లయితే, ఓకేనా, ఈ యొక్క ఈవెంట్స్ అయితే మనకు ఎప్పుడు స్టార్ట్ అయినాయి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎప్పుడు స్టార్ట్ అయినాయి అనేది మనం చూద్దాం. ఎప్పుడు స్టార్ట్ అంటే డిసెంబర్ ఒకటి, ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా, డిసెంబర్ ఒకటి నుండి స్టార్ట్ అయినాయి. ఎప్పుడు ఎండింగ్ అయినాయి అంటే క్లియర్గా మనకు డిసెంబర్ ట్వంటీ ఫోర్న ఎండ్ అవ్వడం జరిగింది. అంటే ఇరవై నాలుగు రోజులైతే ఈ యొక్క ఈవెంట్స్ అయితే జరిగినాయి. కానీ అన్ని జిల్లాలలో ఇరవై నాలుగు రోజులు జరిగాయా? లేదు. ఏ జిల్లాకు ఆ జిల్లాకు సపరేట్గా డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక్కసారి క్లియర్గా మనం ఆ యొక్క డేట్స్ అనేవి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం, ఓకేనా? చూసినట్లయితే ఈ విధంగా ఉంది చూడండి. ఇప్పుడు ఒక డేట్స్ వివరాలు అనేది క్లియర్గా చూద్దాము. ఓకే, టెక్కలి అంటే శ్రీకాకుళం జిల్లాలో మనకు ఫిఫ్త్ డిసెంబర్ నుండి నైన్త్ డిసెంబర్ వరకు జరిగింది. నాలుగు వేల రెండు వందల పన్నెండు మంది మేల్ అభ్యర్థులు, ఫీమేల్ అభ్యర్థులు ఐదు వందల నలభై ఒకటి, టోటల్గా నాలుగు వేల ఏడు వందల యాభై మూడు అభ్యర్థులు. ఆ యొక్క నోటిఫికేషన్ రెండు వేల పదహారులో సుమారుగా లక్ష పదహారు వేల మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది ప్రిలిమ్స్, ఓకేనా? శ్రీకాకుళం అయితే ఈ జిల్లాలో ఈ యొక్క తేదీలో అంటే కరెక్ట్గా మనకి ఇక్కడ నా ఒక ఐదు రోజులు మాత్రమే ఈవెంట్స్ జరిగాయి, ఐదు రోజులు కంప్లీట్ అవ్వడం జరిగింది, ఓకేనా? నెక్స్ట్ బొబ్బిలి అంటే విజయనగరము. విజయనగరం చూసిన చూసినట్లయితే ట్వెల్త్ డిసెంబర్ స్టార్ట్ అయినాయి, ట్వంటీ ఫస్ట్ డిసెంబర్ నాటికి యొక్క ఎండ్ అవ్వడం జరిగింది. అంటే చాలా చాలా తక్కువ, అంటే మనకి ఇక్కడ తొమ్మిది రోజులు మనకు ఈ యొక్క ఈవెంట్ జరిగాయి. టోటల్గా ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది అభ్యర్థులు, మేల్ అభ్యర్థులు, ఫిమేల్ అభ్యర్థులు వచ్చేసి పదమూడు వందల ముప్పై రెండు మంది. టోటల్గా తొమ్మిది వేల రెండు వందల ముప్పై రెండు ఇరవై రెండు తొమ్మిది రెండు వందల పదిహేడు మంది అభ్యర్థులకి జరగడం జరిగింది. విశాఖపట్నం జిల్లాకు వచ్చేసి టోటల్గా సెంటర్ వచ్చేసి విశాఖపట్నం ఫిఫ్త్ డిసెంబర్ నుండి స్టార్ట్ అయినాయి, సెవెంత్ డిసెంబర్. ఎందుకంటే ఇక్కడ అభ్యర్థులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇక్కడ ఒక తేదీలు కూడా ఆ యొక్క జిల్లాలో ఎక్కువ రోజులు జరిగాయి. ఫిఫ్త్ డిసెంబర్ నుండి సెవెంటీన్త్ డిసెంబర్ అంటే ఇక్కడ మనకి ఈజీగా కనిపిస్తుంది పన్నెండు పదమూడు రోజులు మనకి ఇక్కడ ఈవెంట్స్ జరిగాయి. ఓకేనండి. అదేవిధంగా కాకినాడ రాజమహేంద్రం చూసుకున్నట్లయితే ఇక్కడ కాకినాడ సెంటర్ ట్వెల్త్ డిసెంబర్ నుండి స్టార్ట్ అయినాయి, థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు జరిగాయి అన్నమాట. ఓకేనా. టోటల్గా ఇక్కడ కూడా పదకొండు వేల తొమ్మిది వందల పదకొండు మంది అభ్యర్థులు. అదేవిధంగా భీమవరం చూసినట్లయితే ఏలూరు సెంటర్ ఫస్ట్ డిసెంబర్ నుండి ఫస్ట్ డిసెంబర్ ఎయిట్ వరకు జరిగాయి. అంటే ఎనిమిది రోజులు ఇక్కడ ఈవెంట్ జరిగాయండి. ఓకేనా. టోటల్గా ఆరు వేల నాలుగు వందల డెబ్బై రెండు మంది అభ్యర్థులు. అదేవిధంగా విజయవాడ చూసినట్లయితే మచిలీపట్నం సెంటర్ ఫిఫ్త్ డిసెంబర్ నుండి నైన్టీన్త్ డిసెంబర్ ఇక్కడ చాలామంది అభ్యర్థులు, ఎక్కువ మంది అభ్యర్థులు ఉన్నారు కాబట్టి ఎక్కువ రోజులు ఇక్కడ ఈవెంట్స్ అనేవి జరిగాయి. అదేవిధంగా గుంటూరు నర్సరావుపేట సెంటర్ వచ్చేసి గుంటూరు అండి, ఫిఫ్త్ డిసెంబర్ నుండి సిక్స్టీన్త్ డిసెంబర్ వరకు జరిగాయి. టోటల్గా వచ్చేసి పదకొండు వేల ఆరు వందల అరవై ఏడు మంది అభ్యర్థులు, పదివేల ఏడు వందల పదం మేల్ అభ్యర్థులు, తొమ్మిది వందల యాభై ఏడు ఫీమేల్ అభ్యర్థులు. అదేవిధంగా ఒంగోలు చూసినట్లయితే డిసెంబర్ ఫస్ట్ స్టార్ట్ అయినాయి, డిసెంబర్ సిక్స్త్కి ఎండ్ అయినాయి. కరెక్ట్గా మనకి ఇక్కడ ఆరు రోజులు మాత్రమే జరిగినాయి. అభ్యర్థులు తక్కువ మంది ఉన్నారు కాబట్టి ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మంది అభ్యర్థులు. అదేవిధంగా మనం చూసినట్లయితే ఈ యొక్క నెల్లూరుకు సంబంధించి చూసినట్లయితే Nellore centre ninth December start అయినాయి, ట్వెల్త్ ఫోర్టీన్త్ డిసెంబర్న ఎండ్ అయినాయి. టోటల్గా అభ్యర్థులు కూడా ఐదు వేల ఎనిమిది వందల యాభై మంది అభ్యర్థులు, తక్కువ మంది అభ్యర్థులు ఇక్కడ. ఓకేనా. అదే మిగతా జిల్లాలతో పోల్చుకుంటే. అదేవిధంగా తిరుపతి, చిత్తూరు చూసినట్లయితే చిత్తూరు యొక్క సెంటర్ సెవెంటీన్త్ డిసెంబర్ స్టార్ట్ అయినాయి, ట్వెల్త్ డిసెంబర్న ఎండ్ అయినాయి. కరెక్ట్గా మనకి ఇక్కడ ఎన్ని రోజులు జరిగినాయి అంటే ఒక ఎనిమిది రోజులు అయితే ఈవెంట్స్ జరిగినాయి. టోటల్గా అభ్యర్థులు ఏడు వేల ఎనిమిది వందల నలభై ఐదు మంది అభ్యర్థులు. అదేవిధంగా కడప సెంటర్ కానీ చూసినట్లయితే డిసెంబర్ ఫస్ట్న స్టార్ట్ అయినాయి, టెన్త్ డిసెంబర్న పది రోజులు జరిగినాయి. ఏడు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది మేలు, ఫిమేల్ అయితే ఏడు వందల డెబ్బై నాలుగు. టోటల్గా ఎనిమిది వేల ఏడు వందల ఇరవై మూడు మంది అభ్యర్థులు ఈ యొక్క జిల్లాలో అభ్యర్థులకు ఈవెంట్స్ అనేవి జరిగాయి ఈ యొక్క తేదీ మధ్యలో పది రోజుల్లో. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే మనము మిగతా జిల్లా చూసినట్లయితే మనకి ఇక్కడ క్లియర్ కనిపిస్తుంది చూడండి. చిత్తూరు అయిపోయింది, కడప అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక అనంతపురం సెంటర్ చూసినట్లయితే, ఓకే, అనంతపురం సెంటర్ చూసినట్లయితే మనకు థర్టీన్త్ డిసెంబర్ స్టార్ట్ అయినాయి, అదేవిధంగా నైన్త్ నైన్టీన్త్ డిసెంబర్ ఎండ్ అయినాయి. టోటల్గా నాలుగు తొమ్మిది నాలుగు వేల తొమ్మిది వందల యాభై మూడు మంది మేలు, ఫిమేల్ ఏడు వందల నలభై నాలుగు, టోటల్గా ఐదు వేల ఆరు వందల తొంభై ఏడు మంది అభ్యర్థులు. అదేవిధంగా నంద్యాలలో చూసినట్లయితే అంటే కర్నూలు కర్నూలు డిస్టిక్ అండి. ఓకేనా, Kurnool centre eighteenth December start అయినాయి, ట్వంటీ అంటే ఇరవై తేదీన మనకు ఎండ్ అవ్వడం జరిగింది. టోటల్గా పదకొండు వేల ఏడు వందల అరవై రెండు మంది అభ్యర్థులు అయితే ఈ యొక్క అభ్యర్థులకు ఈవెంట్ జరిగే జరిగాయి అన్నమాట. ఈ యొక్క పన్నెండు రోజులు ఇక్కడ జరిగినాయి అనమాట. కాబట్టి జిల్లాలలో అన్ని జిల్లాలలో అన్ని తేదీలలో మనకి ఈవెంట్స్ డేట్స్ అనేవి ఒకరోజు ముందు వెనక ఉండొచ్చు. కానీ స్టార్టింగ్ అయ్యేది ఒక డేటు, ఎండింగ్ అయ్యేది ఒక డేట్, అది ఫైనల్. ఓకేనా? కాకపోతే అభ్యర్థులు తక్కువ ఉన్న జిల్లాలో అయితే త్వరగా కంప్లీట్, నాలుగైదు రోజుల్లో ఆరు రోజుల్లో కంప్లీట్ అవుతుంది. ఎక్కువ మంది అభ్యర్థులు ఉంటే ఒక పది పన్నెండు రోజులు సమయం పడుతుంది. ఎందుకంటే ఇది కానిస్టేబుల్ ఈవెంట్స్ కాబట్టి ప్రతి జిల్లాలో జరుగుతాయి కాబట్టి త్వరగా కంప్లీట్ అవుతాయి అన్న అనమాట. ఓకేనా? అదేవిధంగా టూ థౌజండ్ ఈ యొక్క ఎయిటీన్ నోటిఫికేషన్, ఓకేనా, ఎయిటీన్ నోటిఫికేషన్లో ఎలా ఉన్నాయో ఒకసారి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాము. టోటల్గా ఈ యొక్క ఎయిటీన్ నోటిఫికేషన్ యొక్క కానిస్టేబుల్ ప్రిలిమ్స్లో, ఓకేనా, జనవరి ఆరో తేదీన జరిగిన రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆరో తేదీన జరిగిందనమాట పద్దెనిమిది నోటిఫికేషన్. అప్పుడు వచ్చేసి లక్ష లక్ష తొమ్మిది వేల అభ్యర్థులు అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి చూసినట్టయితే వీళ్ళకు ఆ యొక్క రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి, ఓకేనా, ఫిబ్రవరి ఏడవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు ఈవెంట్ జరిగాయి. ఒక్కొక్క ఒక జిల్లా వైజ్గా మనం చూసినట్లయితే చూడండి, ఇక పశ్చిమ గోదావరి, ఓకేనా, పశ్చిమ గోదావరి అభ్యర్థులు అయితే టోటల్గా నాలుగు వేల ఆరు వందల అరవై అయితే ఫిబ్రవరి ఏడున స్టార్ట్ అయింది, ఫిబ్రవరి పదకొండున ఎండ్ అయింది. కరెక్ట్గా మనకి ఇక్కడ నాలుగు రోజులలో ఈవెంట్స్ కంప్లీట్ అవ్వడం జరిగింది. ఓకేనా? తూర్పుగోదావరి చూసినట్టు ఎనిమిది వేల ఐదు వందల నలభై ఒక్క మంది అభ్యర్థులు ఫిబ్రవరి ఏడున స్టార్ట్ అయింది, ఫిబ్రవరి పదహారున ఎండ్ అవ్వడం జరిగింది. అనంతపురం చూసినట్లయితే ఎనిమిది వేల ఆరు వందల పదిహేడు మంది అభ్యర్థులకు ఫిబ్రవరి ఏడున స్టార్ట్ అయింది, ఫిబ్రవరి పదహారున ఎండ్ అయింది. కరెక్ట్గా ఇక్కడ కూడా మనకు కాకపోతే కొంచెం అభ్యర్థులు ఎక్కువ ఉన్నప్పటికీ కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒక ఎనిమిది రోజులు పది రోజులు ఎక్కువ తీసుకోవడం జరిగింది, పది రోజులు. ఓకేనండి. అదేవిధంగా ఓకే కృష్ణా జిల్లా చూసిన తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఐదు మంది అభ్యర్థులు అభ్యర్థులకు ఫిబ్రవరి ఏడున స్టార్ట్ అయింది, ఫిబ్రవరి పదిహేడున జరిగాయి అనమాట. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఖచ్చితంగా ఒక టెన్ డేస్ అనేది మనకు ఖచ్చితంగా ఇక్కడ ఉండడం జరిగింది. అదేవిధంగా గుంటూరు చూసినట్లయితే పదివేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది అభ్యర్థులు ఎక్కువ జరిగాయి. ఫిబ్రవరి ఏడున స్టార్ట్ అయ్యి ఫిబ్రవరి పద్దెనిమిది పదకొండు రోజులు అనమాట ఇక్కడ ఇవి జరిగాయి. అదే కర్నూలు చూసినట్లయితే పన్నెండు వేల ఐదు వందల నలభై ఏడు మంది అభ్యర్థులు అండి. ఈ ఫిబ్రవరి ఏడున స్టార్ట్ అయింది, ఫిబ్రవరి పంతొమ్మిదిన ఎండ్ అవ్వడం జరిగింది. అంటే పన్నెండు రోజులు ఇక్కడ కూడా మనకి ఈవెంట్స్ జరిగాయి అనమాట. అదేవిధంగా మరి నెక్స్ట్ చూసినట్లయితే విశాఖపట్నం, ఓకే, విశాఖపట్నంలో చూసినట్లయితే, ఓకేనా, విశాఖపట్నం చూసినట్లయితే పదమూడు వేల నూట అరవై ఎనిమిది అభ్యర్థులు అండి. ఓకేనా? అభ్యర్థులు చూసినట్లయితే ఫిబ్రవరి ఏడున స్టార్ట్ అయింది, ఫిబ్రవరి ఇరవైన మనకు ఎండ్ అవ్వడం జరిగిందండి. ఓకేనా? ఫిబ్రవరి ఇరవైన ఎండ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా విజయనగరం చూసినట్లయితే ఎనిమిది వేల మూడు వందల యాభై మూడు వందల అభ్యర్థులు ఫిబ్రవరి పద్నాలుగున స్టార్ట్ అయింది, ఫిబ్రవరి యొక్క ఇరవై రెండున స్టార్ట్ ఎండ్ అవ్వడం జరిగింది. శ్రీకాకుళం అయితే ఏడు వేల ఐదు వందల డెబ్బై ఒక మంది అభ్యర్థులకు ఫిబ్రవరి పద్దెనిమిదిన స్టార్ట్ అయింది, ఫిబ్రవరి ఇరవై ఐదున ఎండ్ అయిందండి. చిత్తూరు ఏడు వేల నూట పదహారు మందికి ఫిబ్రవరి పద్దెనిమిదిన స్టార్ట్, ఇరవై ఐదున ఎండ్ అయిందండి. ఆరు వేల నూట ఎనభై ఒక్క మంది అభ్యర్థులు నెల్లూరు జిల్లా చూసినట్లయితే ఫిబ్రవరి పంతొమ్మిదిన స్టార్ట్, ఇరవై ఐదున ఎండ్ అండి. అదేవిధంగా మనకు ప్రకాశం జిల్లా ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అభ్యర్థులకైతే ఫిబ్రవరి ఇరవైన స్టార్ట్ అయింది, ఫిబ్రవరి ఇరవై ఐదున ఎండింగ్ అయింది. కరెక్ట్గా మనకి ఇక్కడ చూసినట్లయితే ఆరు రోజుల్లోనే కంప్లీట్ అయింది అనమాట. అదే వైఎస్ఆర్ తక్కువ ఇక్కడ కూడా అభ్యర్థులు ఫిబ్రవరి ఇరవై రెండున స్టార్ట్, ఇరవై ఏడున ఎండ్. కరెక్ట్గా మనకి ఇక్కడ కూడా ఆరు రోజులు ఈవెంట్స్ అనేవి జరిగాయి కరెక్ట్గా ఇది ఫ్రెండ్స్. ఇది రెండు వేల పదహారు పద్దెనిమిది సంబంధించి మీ యొక్క జిల్లాలో ఈవెంట్స్ ఎన్ని రోజులు జరిగాయి, ఉన్న అభ్యర్థులను బట్టి, ఓకేనా, ఉన్న అభ్యర్థులు బట్టి ఈ యొక్క తక్కువ రోజులు, అదేవిధంగా ఎక్కువ మంది అభ్యర్థులు ఉంటే మరి రెండు మూడు రోజులు ఎక్కువ, ఈ విధంగా జరిగాయి అన్నమాట ఈవెంట్స్. నెక్స్ట్ రాబోయే షెడ్యూల్ కూడా ఇదే విధంగా జిల్లా ప్రకారం ఎంతమంది క్వాలిఫై అయ్యారు, అది ఎంతమంది అపియర్ అవ్వబోతున్నారు ఈవెంట్స్కు, ఈ జిల్లాలో ఇంత నుండి అంతవరకు ఇక్కడ పలానా డేట్ అని క్లియర్గా మెన్షన్ చేసే అవకాశం ఉంటుంది. ఓకేనా? మరి ఇంత క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? రెండు వేల పదహారుకు సంబంధించి, అదేవిధంగా రెండు వేల యొక్క పద్దెనిమిది యొక్క కంప్లీట్గా ఈ యొక్క డేట్స్ అనేది తెలిసింది. కాకపోతే ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే రెండు వేల పదహారులో ఈవెంట్స్ జరిగిన తర్వాత ప్రిలిమ్స్ వచ్చేసి మనకు ఈ యొక్క నవంబరు సిక్స్న యొక్క ప్రిలిమ్స్ అనేది కండక్ట్ చేయడం జరిగిందండి. నవంబరు సిక్స్న రెండు వేల పదహారు ప్రిలిమ్స్ అండి. కండక్ట్ చేసిన తర్వాత మనకి ఈవెంట్స్ స్టార్ట్ అయింది ఎప్పుడంటే డిసెంబర్ ఒకటవ తేదీన స్టార్ట్ అయినాయి. డిసెంబరు ఇరవై నాలుగవ తేదీ ఎండ్ అవ్వడం జరిగింది. ఎండ్ అయిన తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేశారంటే జనవరి ఇరవై రెండున కండక్ట్ చేయడం జరిగింది. ఏది రెండు వేల పదిహేడు జనవరి ఇరవై రెండున కండక్ట్ చేశారనమాట. కరెక్ట్గా ఈ డిసెంబర్ ట్వంటీ ఫోర్త్న ఎండ్ అయితే ఇరవై రెండున కండక్ట్ చేశారు. అంటే మనకి ఇక్కడ కరెక్ట్గా ఎన్ని రోజులు ఉందండి? కరెక్ట్గా వాళ్ళు ఇచ్చింది మనకు ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే మెయిన్స్ ఎగ్జామ్కు ఇవ్వడం జరిగింది. క్లియర్గా మనకు అర్థమవుతుందన్నమాట. కరెక్ట్గా ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఏది రెండు వేల పదహారు కానిస్టేబుల్ మెయిన్స్కు ఈవెంట్స్ జరిగిన తర్వాత. ఓకేనా? అదేవిధంగా మనము రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి చూసినట్లయితే ఈ యొక్క ఈవెంట్స్ అనేవి మనకు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిన, ఓకేనా, ఫిబ్రవరి ఇరవై ఏడున ఈవెంట్స్ కంప్లీట్ అవ్వడం జరిగింది. మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేశారు? రెండు వేల పంతొమ్మిదిలో మార్చి పదిహేడున కండక్ట్ చేశారు. అంటే ఇక్కడ కూడా కరెక్ట్గా మనకు అక్కడైతే కనీసం అన్ని రోజులను ఇవ్వడం జరిగింది, ట్వంటీ ఎయిట్ డేస్ ఆ విధంగా ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడైతే అంత ఎక్కువ కూడా ఇవ్వలేదు. ఎన్ని రోజులు అంటే కరెక్ట్గా ఇరవై ఒక్క రోజుల్లోనే ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే రాబోయే ఈవెంట్ షెడ్యూల్ కానీ వస్తే, ఓకేనా, ఈవెంట్ షెడ్యూల్ కానీ వస్తే ఖచ్చితంగా ఈవెంట్ షెడ్యూల్ విడుదలైన, ఓకేనా, ఈవెంట్స్ షెడ్యూల్ కరెక్ట్గా ఈవెంట్స్ మహా అంటే ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల మధ్యలో కంప్లీట్ అవుతాయి. ఇది కంప్లీట్ అయిన ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల మధ్యలో ఈ మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇది క్లియర్ ఫ్రెండ్స్. మరి ఇప్పుడు మెయిన్ డౌట్ ఏంటంటే అసలు ఈవెంట్స్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు అనేది పెద్ద డౌట్ అనమాట. దీనికి సంబంధించి నేను క్లారిటీ ఇస్తున్నాను చూడండి. ఆల్రెడీ మనకు కేసులు ఉన్న విషయం తెలుసు. ఆల్రెడీ స్టేజ్ టూ కూడా మనకు డిసెంబరు ఆరు వరకు అయితే ఉండడం జరిగింది. ఇది పొడిగించడానికి కారణం ఈ కేసులు ఉన్నాయి, వాటి క్లియర్ అయితే త్వరగా ఈవెంట్ షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉంటుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఓకేనా? ఆల్రెడీ ప్రభుత్వమే ఏంటంటే ఒక ఇన్ని నెలలలో కంప్లీట్ అవబోతుందని ఆల్రెడీ ఒక ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. నూట ఎనభై రోజులు పడుతుంది, ఇన్ని రోజులు మేము ఇలా ప్లాన్ చేసుకున్నాం ఈవెంట్స్కు, మెయిన్స్కు, ట్రైనింగ్కు, ఇలా కంప్లీట్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మీ ముందుకు తీసుకురావడం కూడా జరిగింది. కాబట్టి ఆ విధంగా అంచనా వేసుకోండి, పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్గా అస్సలు తీసుకోవద్దు. ఓకేనా? కాబట్టి ఖచ్చితంగా ఈవెంట్స్ అనేవి మనకు ఈ యొక్క డిసెంబర్ ఎండింగ్న నాటికైతే ట్వంటీ ఎయిట్ తర్వాత అయితే మనకు ట్వంటీ ఎయిట్ తర్వాత అయితే మనకు ఈవెంట్స్ అనేవి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అదే నమ్మకంతో ముందడుగు వేయండి, అంతేగాని అపోహలు నమ్మొద్దు. ఎప్పుడు ఎప్పట్లో స్టార్ట్ కావాలి, సంక్రాంతి తర్వాతలే ఎన్ని వస్తుంటాయి, ఎన్ని పట్టించుకోవద్దు. మీరు చేయాల్సిన ప్రయత్నం, మీరు చేయాల్సిన events, ground practice, mains exam continue చేయండి. అస్సలు ఎక్కడా కూడా మీరు నెగిటివ్గా థాట్స్ అస్సలు పెట్టుకోవద్దు దయచేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కేసులన్నీ మహా అంటే మనకు ఈ కేసులన్నీ కూడా రేపు ఆరో తేదీ ఆ యొక్క స్టేజ్ టూ కంప్లీట్ అయ్యేలోపు మండే మర్చిపోయే మండే మనకు ఈ యొక్క ప్రిలిమ్స్కు సంబంధించి కావచ్చు, అదేవిధంగా హోంగార్డ్కి సంబంధించి కావచ్చు, ఎన్ని కేసులన్నీ కూడా ఆ యొక్క హీరింగ్ అనేది మనకు రేపు మండే మనకు జరగబోతున్నాయి. ఖచ్చితంగా ఆ రోజే ఫైనల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా వాయిదాలు పడ్డే అభ్యర్థులు ఇబ్బంది పడుతున్న విషయం అది ప్రభుత్వం గుర్తిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అర్థం చేసుకుని మండే నాటికైతే క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా? స్టేజ్ టూ కూడా ఆరు ఆరో తేదీ అయిపోయిన తర్వాత డిసెంబరు ఆరో తేదీ కంప్లీట్ అయిన తర్వాత వెంటనే ఒక త్రీ ఫోర్ డేస్లో ఈ యొక్క షెడ్యూల్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మహా అంటే షెడ్యూల్ వచ్చిన పది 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 పన్నెండు రోజులకు ఈవెంట్స్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. స్టార్ట్ అయిన ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. ఓకేనా? ఏంటంటే రెండు వేల పదహారులో ఈ యొక్క తేదీలు మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మీ జిల్లాలో జరిగేది ఒక మహా అంటే ఒక ఐదు నుండి ఎనిమిది రోజులు ఇంతే. కాబట్టి ఐదు నుండి ఎనిమిది రోజులు అని చెప్పేసి ఈవెంట్స్ డేటు ఇంకెప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అనుకోవద్దు. ఓకేనా? చాలా త్వరగా కంప్లీట్ అవుతాయి, చాలా చాలా త్వరగా. అంటే ఏదో ఈవెంట్స్ జరిగేది ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల్లే అని అనుకుంటారు. మీ ఈవెంట్ డేట్ అయ్యేది ఒక్క రోజులోనే, అది మీకు తెలిసిన విషయమే, అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే మీరు ఈవెంట్స్ డేట్స్ జరుగుతాయి తర్వాత మెయిన్స్కి టైం ఉంటుందిలే అని అనుకుంటారు అభ్యర్థులు. మీ యొక్క ఈవెంట్ డేటు ముందే పడితే హ్యాపీనే, తర్వాత చివరన పడితే మీకు తర్వాత సమయం ఉండదు. ఆ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.